రైతుల చేత పొగాకు పంటను సాగు చేయించి వారికి కనీస మద్దతు ధర ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్న కంపెనీలపై చర్యలు తీసుకోవాలని AIKS రాష్ట్ర నాయకులు రామచంద్రయ్య డిమాండ్ చేశారు. శనివారం కర్నూలు జిల్లా పత్తికొండలో AIKS ఆధ్వర్యంలో పొగాకు రైతులకు మద్దతుగా స్థానిక 4 స్తంభాల మండపం వద్ద నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా రామచంద్రయ్య మాట్లాడుతూ డివిజన్ పరిధిలో మొత్తం 10,000 ఎకరాల్లో పొగాకు పంట సాగు చేసి రైతులు పెట్టుబడికి చేసిన అప్పులు భారంగా మారాయి అన్నారు. కంపెనీ వారు రైతులకు కింటం 15,000 చొప్పున కొనుగోలు చేయాలని లేదా ఎకరాకు ₹1,00,000 పరిహారం అందించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు.
ప్రధానమంత్రి మొదలు సామాన్య మానవుల వరకు అందరూ కూడా అన్నవస్త్రాలు అందించే రంగం ఇది. నిర్లక్ష్యం చేసిన ఫలితంగా ఈరోజు ఇది సంక్షోభంలో కూరుకుపోయింది. ముఖ్యంగా దీన్ని ఆసరా చేసుకుని రైతుల్ని ఒక రకంగా చెప్పాలంటే ఓట్లేసే యంత్రాలుగా మార్చినారు. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆయన చెప్తుండేదేమి, 2022 నాటికి రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తానన్నాడు. ఆదాయం రెట్టింపు కాలే, అప్పులు రెట్టింపు అయినాయి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు మరి మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఆయన ఏమన్నాడు, గతంలో ఉన్న ప్రభుత్వము మరి రైతులకి కేవలము రాష్ట్రపతి ప్రధానమంత్రి సమ్మాన్ యోజన, అదేవిధంగా ఈయన అన్నదాత సుఖీభవ, ఈ రెండు కలిపి రైతు భరోసా కింద అంతా 8-12 వేల రూపాయలు కూడా ఇవ్వలేదు. నేను అన్నదాత సుఖీభవ పేరుతో 20,000 రూపాయలు రైతులకు ఇస్తామని చెప్పినాడు. మరి మొత్తం అంతా సంవత్సరమే ఖరీఫ్ అయిపోయింది, రబీ అయిపోయింది, సంవత్సరమే అయిపోయింది. ఇప్పటికే ఆయన 20,000 రూపాయలు కాదు 20 రూపాయలు కూడా వేయలే. రోజు ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్తారు. ఈరోజు రైతులకు సంబంధించి మరి ధరలు మనం చూస్తే చాలా అధ్వానంగా ఉన్నాయి, మద్దతు ధరలు ఏం లేవు. అందుకే స్వామినాథన్ కమిషను స్పష్టంగా కనీస మద్దతు ధర కోసం MSP minimum support ప్రైస్కి మరి చట్టం చేయాలని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దీన్ని చేస్తామని కూడా నరేంద్ర మోడీ చెప్పినాడు, కానీ చేయడం లేదు. దీంతోన రైతులు పోయిన సంవత్సరమే దాదాపు 40 లక్షల కోట్ల రూపాయలు దేశవ్యాప్తంగా రైతులు నష్టపోవడం జరిగింది. అందుకే ఈరోజు ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. మేము కోరేది ఏమనంటే ఈ రైతులకు సంబంధించి పంటలకి ధరలు రావాలనంటే ధరల స్థిరీకరణ నిధి కూడా ఏర్పాటు చేయాలి. అది కూడా చేస్తామన్నారు కేంద్ర ప్రభుత్వం, కానీ రాష్ట్రంలో 5,000 కోట్లతో చేస్తామని చెప్పి అయితే ఏమి చేయలే. ధరల స్థిరీకరణ నిధులు ఉంటే ధరలు పడిపోయినప్పుడు దానికి కాంపెన్సేటివ్గా ప్రభుత్వము ఇచ్చి ఆదుకోవాలి. అది లేదు. రైతులు పండించిన పంట మరి ఇది గిట్టుబాటు అవుతుందా లేదా, మరి కంపెనీలు వాళ్ళు తీసుకుంటున్నారో, దళారులు ఏం చేస్తున్నారో, మరి ఏ మార్కెటింగ్ సౌకర్యం ఏది లేదు. ఈరోజు కంది రైతులు, అదేవిధంగా మిర్చి రైతులు, ఉల్లి రైతులు, వేరుశనగ రైతులు, ఈరోజు పప్పు శనగ రైతులు, ఇప్పుడేమో పొగాకు రైతులు, ఏ ఒక్క పంట పండించిన రైతు కూడా సుఖంగా లేడు. కనీసం వాళ్ళు పండించిన పంటకి ఈ ధరకు సంబంధించి వాళ్ళ ఆదాయమో లేకపోతే లాభం సంగతి పక్కకు పెడితే కనీసం వాళ్ళ పెట్టుబడులు కూడా రాక అప్పుల పాలవుతున్నారు. అందుకే ఈరోజు రైతులందరూ కూడా పొగాకు రైతులు వాళ్ళ పంటని పొలాల్లో పెట్టుకుని ఉన్నారు. అది వారి వేసవి కాలం, మొన్ననే అకాల వర్షం వస్తే అది తడిసి మొత్తం అంతా కూడా పాడైపోయింది. లేదు ఏదైనా ఉంటే వాళ్ళు చాలా జాగ్రత్త పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు మరి పొలాలు వాళ్ళు పూర్తిగా మరి పంట పొలాల్ని రేపు వచ్చే సీజన్కి తయారు చేయాలంటే కూడా ఇబ్బందులు ఉన్నాయి. తక్షణం వెంటనే స్పందించి ఈ 2-3 రోజుల్లో పొగాకు రైతులను ఆదుకోవాలా. వాళ్ళు చెప్పిన మేరకి క్వింటాలకు 15,000 రూపాయలు తక్కువ కాకుండా ధర ఇవ్వాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. కాని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే వ్యవసాయ శాఖ మంత్రి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఈ రైతులను ఆదుకునేదానికి ఎకరాకి 50,000 రూపాయలకు తక్కువ కాకుండా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.